మన super star Mahesh Babu director Rajamouli combination లో పాన్ వరల్డ్ బాక్స్ ఆఫీస్ దగ్గర గ్లోబల్ ట్రోటింగ్ అనే కాన్సెప్ట్ తో సినిమా రాబోతున్న విషయం మనందరికీ తెలుసు. అయితే ఈ సినిమా ఎప్పుడు స్టార్ట్ అవుతుందని ఆడియన్స్ అయితే ఈగర్ గా వెయిట్ చేస్తున్నారు.
అయితే
మన super star Mahesh Babu Guntur Kaaram cinema shooting లో ఉండగానే ఈ సినిమాకి సంబంధించి ప్రీ ప్రొడక్షన్ వర్క్ ని స్టార్ట్ చేశారు. రీసెంట్ గానే ప్రీ ప్రొడక్షన్ వర్క్ ని కూడా కంప్లీట్ చేసిన సినిమా టీం ఈ సినిమాకి సంబంధించి టోటల్ స్క్రిప్ట్ ని కూడా కంప్లీట్ చేసింది. అంతేకాకుండా మరోసారి సూపర్ స్టార్ మహేష్ బాబుకి నెరేషన్ అయితే ఇవ్వబోతున్నారట. బిగ్గెస్ట్ యాక్షన్ అడ్వెంచరస్ మూవీగా తెరకెక్కబోతున్న ఈ సినిమాకి సంబంధించి మన సూపర్ స్టార్ మహేష్ బాబు రెమ్యునరేషన్ అయితే తీసుకోవట్లేదట. ఈ సినిమాకి సూపర్ స్టార్ మహేష్ బాబు కూడా వన్ ఆఫ్ the producer గా ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి. Super star Mahesh Babu director Rajamouli combination లో రాబోతున్న ఫస్ట్ మూవీ కావడంతో మన ఇండియన్ స్క్రీన్ మీద ఇప్పటి వరకు చూడని విధంగా హైయెస్ట్ బడ్జెట్ తో ఈ సినిమానైతే తెరకెక్కించబోతున్నారు. ఈ సినిమా బడ్జెట్ ఆల్మోస్ట్ పన్నెండు వందల కోట్లు ఉండే అవకాశం అయితే ఉంది. రీసెంట్ గానే ఈ సినిమా ప్రీ ప్రొడక్షన్ వర్క్ కూడా కంప్లీట్ అవడంతో ఈ కాంబినేషన్ కి సంబంధించి క్యాస్ట్ అండ్ క్రూ ఎవరు అనేది మరికొన్ని రోజుల్లో ఈ సినిమా టీం అయితే అఫీషియల్ గా అనౌన్స్ చేయబోతోంది. గ్లోబల్ ట్రోటింగ్ అనే కాన్సెప్ట్ తో రాబోతున్న ఈ సినిమా ఆల్మోస్ట్ షూటింగ్ మొత్తం కూడా ఆఫ్రికన్ అడవులకు సంబంధించే ఉండబోతోందట. మొదటిగా ఈ సినిమా షూటింగ్ ని రామోజీ ఫిలిం సిటీ లేదా జర్మనీ నుండి తెరకెక్కించే అవకాశాలు అయితే ఉన్నాయి. అంతేకాకుండా ఈ సినిమా టీం నుంచి వరుసగా అప్డేట్స్ అన్ని కూడా సూపర్ స్టార్ మహేష్ బాబు అఫీషియల్ గా అనౌన్స్ చేయబోతున్నారు. అంతేకాకుండా ఈ సినిమాలో హీరోయిన్ ని కూడా ఆల్మోస్ట్ హాలీవుడ్ నుంచే తీసుకోబోతున్నట్లు వార్తలు అయితే వస్తున్నాయి. ఈ సినిమాలో త్రిబుల్ ఆర్ సినిమా కన్నా ఆల్మోస్ట్ వంద రెట్లు ఎక్కువగా యాక్షన్ సన్నివేశాలు ఉండబోతున్నాయి మన సెన్సేషనల్ డైరెక్టర్ రాజమౌళి అఫీషియల్ గా కన్ఫర్మ్ చేశారు.
ఈ అని
ఇంకా ఈ సినిమా టీం అనుకున్న విధంగానే ఈ సినిమాని ఏప్రిల్ నుంచి షూటింగ్ స్టార్ట్ చేయబోతున్నట్లు రీసెంట్ గా సోషల్ మీడియాలో ఒక వార్త అయితే వైరల్ గా మారింది. సినీ వర్గాల అంచనా ప్రకారం ఈ సినిమా షూటింగ్ ఉగాది నుంచి స్టార్ట్ అవ్వబోతోందని మన తెలుగు సినిమా వర్గాలు అయితే అఫీషియల్ గా కన్ఫర్మ్ చేస్తున్నాయి.
రాజ
రాజమౌళి మహేష్ బాబు కాంబినేషన్ లో రాబోతున్న ఈ సినిమా ఎలా ఉండబోతోందని మీరు అనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ లో తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.